అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకైతే సంక్రాంతి కానుకగా ముఖ్యంగా రైతులు మరియు మహిళలకైతే మనకు రైతులకైతే పదమూడు వేల ఐదు వందల రూపాయలను, మహిళలకైతే ముప్పై ఒక్క వేల రూపాయలనైతే ఒకేసారి మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. సంక్షేమ పథకాల ద్వారానే మనకు కొన్ని కోట్ల రూపాయలనైతే అర్హులైనటువంటి వారి యొక్క ఖాతాల్లోకి డైరెక్ట్గా డీబీటీ ద్వారా నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే అనేక పథకాలను అమలు చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా గతంలో అర్హత ఉండి అప్లై చేసుకోలేకపోయిన వారు, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా నిన్నటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రైతుల కోసం చూసుకుంటే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. ఇక ఇప్పటి వరకు మనకు గతంలో జమ కాని రైతులందరికీ కూడా నిన్నటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక సంక్రాంతి లోపు అయితే డబ్బులు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. రైతులకు ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మహిళలు అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి గతంలో అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు రాని వారికి పదమూడు వేల రూపాయలు, అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రాని వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే మరే ఏ పథకమైనా సరే అండి కాపు నేస్తం కానీ ఇలా రకరకాల పథకాలకు సంబంధించి డబ్బులు పడిన మహిళలకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని మీ యొక్క డబ్బులు వచ్చిందా లేదా అని తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది రైతులు మరియు మహిళలకు సంబంధించి సంక్రాంతి కానుకగా డబ్బులు వేస్తున్నటువంటి విషయం. అప్డేటు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.